ఆ మైకులా గొంతు చక్కగా అత్తలేదు ఇంట్లో మంచిగా అత్త అందరికీ నమస్కారం అండి వేదిక మీద ఉన్న వాళ్ళకి పెద్దలకి వేదిక మీద ఉన్న పెద్ద వాళ్ళందరికీ కూడా నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ రాకేష్ ఫర్ ఇన్వైటింగ్ హియర్ ఫస్ట్లీ సినిమా కంటే ముందు చెప్పాల్సింది నేను జబర్దస్త్ కంటే ముందు మ్యాజిక్ షోస్ చేసేటప్పుడు రాకేష్ నాది అప్పటి నుంచి జర్నీ మాట నేను మ్యాజిక్ షో చేసేటప్పుడు బర్త్డే పార్టీకి తను వచ్చి మిమిక్రీను వెంట్రాక్టిజం చేసేవాడు సో అక్కడి నుంచి పరిచయం సో అక్కడి నుంచి తన కెరీర్ ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి జబర్దస్త్లోని ఒక టీంలోని కంటెస్టెంట్గా జాయిన్ అయ్యి తర్వాత టీమ్ లీడర్ అయ్యి తర్వాత ఇప్పుడు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా రిలీజ్ చేస్తానంటే మామూలు విషయం కాదు ఇట్స్ అన్ ఇన్స్పైరింగ్ జర్నీ రాకేష్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూఫ్ అంటే జబర్దస్త్ చేస్తున్న సేపు బాగానే ఉంది రాకేష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది సుజాత సినిమా తీశాడు ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది సినిమా రిలీజ్ చేస్తున్నాడు ఆ లక్ష్మీదేవితో పాటు డబ్బులు కూడా రాకేష్కి తిరిగి రావాలి కొన్న ప్రొడ్యూసర్స్కి ఐ మీన్ డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళందరికీ కూడా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే తన కష్టాన్ని దగ్గరలో ఉంచి ఇక్కడ జబర్దస్త్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడ్డారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసు So, I really look up to you, Rakesh. Thank you so much once again uh, for having me here. And all the very best, and God bless you to the whole team. రేపు సినిమాని థియేటర్స్ లో తప్పకుండా చూసి నచ్చితే పది మందికి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఏమైనా తప్పులు మాట్లాడుతుంటే క్షమించండి సో మచ్ అన్న నీ నోట్ నుంచి వచ్చే ఏ మాట ఆనిమత్యం అన్న మస్తు మాట్లాడుతూ నువ్వు అయితే ఇక్కడికి వచ్చిన దాంట్లో చాలా మందికి ఒక డౌట్ ఉన్నది నన్ను ముందుగానే అడగమని చెప్పి నీ ఫోటో ఇక్కడ రాగానే మరి నేను ఒక ప్రశ్న అడుగుదామనుకుంటున్నాను దానికి సమాధానం చెప్తావా

రాకేష్ లైఫ్ లో ఒక లక్ష్మీదేవి వచ్చింది సినిమా తీసాడు అని చెప్పనన్నా నువ్వే లక్ష్మీదేవి అందుకే అన్నమాట థ్యాంక్ యూ సో మచ్ అన్న అయితే ఇప్పుడు నేను అడుగుతే సరే చెప్పమ్మా అన్న చెల్లె ఎప్పుడు అన్నం తల ఎత్తుకునేటట్టే ఎత్తుంది తల దించుకునేటట్టు అస్సలే అడుగమ్మా అడిగిన తర్వాత తెలుస్తుంది ఏంటని అడిగిన తర్వాత ఎవరన్నా చేసుకుంటారండి ఒకసారి చెప్పు రెండోసారి చెప్పు మూడోసారి చెప్పు అంటే ఇన్నిసార్లు చూసిన తర్వాత కూడా లైవ్ లో చూసిన తర్వాత కూడా ఆయనకున్న ఉత్సాహం మూడు అన్ని తోట బాబోయినాయి దగ్గర ఆన్సర్ చెప్పలేదు ఇంకా కళ్యాణం వచ్చిన అంతే అంతే ఆగదంట అవుతుందన్న ఎందుకంటే కప్పోసి ఆపుకోవడానికి టాబ్లెట్లు ఉన్నాయి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటాం ఏమో మా అందరూ ఎక్కడున్న పెద్దవాళ్ళు లేదు నిజంగా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల

అంతగానో ఆశీర్వదిస్తే నువ్వు ఎప్పటికి పూజలు చేస్తావు నేను ఎందుకన్నా ఆశీర్వది దేవుడు ఇక్కడ చూడు పెళ్లి వాళ్ళు చూడు వాళ్ళందరూ పోలే ఇలాగే బాగున్నాం ఇలాగే హ్యాపీగా ఉండు అని చెప్పారు ఏరి ఒక్క ఒక్కరిని చూపి అన్నా నువ్వు ఇట్లానే మంచిగా ఒక్క నిమిషం వెంకన్న నన్ అడుగుదాం అన్న ఈయన పెళ్లి చేసుకోన లేదు అంటే తాడి ఎద్దు లెక్క మొత్తం రోడ్డు మీద తిరుగుతున్నాడు ఈయనకి పెళ్లి చేయాల్నా వద్దా ఒక్క మాట చెప్పారు అన్న పెళ్లి చేసుకున్నాడు సుఖంగా ఉంటాయి అక్కడ చేసుకొని అంతవసరం చేసుకుంటే చేసుకుంటూ వాళ్ళు ఎక్కడ కానీ బా ఏ ఊరికి పెళ్ళి అంటే ప్రపంచంలో పక్షులు కలిసినట్టు కలిసి ఉన్నారు దానికి పెద్ద కథ కార్యక్రమం లేనిపోని పంచాయతీ అంతా మీ ఎక్స్పీరియన్స్ మొత్తం బయట ఇక్కడ నవ్వుతున్న వాళ్ళందరూ భార్య బాధితులే అన్నా అన్నా వాళ్ళు ఎంత కష్ట సుఖము అక్కడ ఎంత కష్టపడ కష్టపడ కూడా అన్న ఒకరు పెండ్లి ముచ్చట అది నాలుగు గోడల మధ్యలోనే ఉన్నది అంటే అది అది అక్కడి వరకే ఉండాలి కానీ ఈయన పెండ్లి ముచ్చటతోని కొట్టుకుంటానన్నా బయట దేశంలల్ల హరిష్ అన్న మీరు చెప్పండి లగ్గం చేసుకోమంటారా వద్దంటారా మీరు చెప్పేదాన్ని బట్ట అన్న డిసైడ్ ఏమన్నా చెప్పు సార్ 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 ఇప్పుడు ఈయన లగ్గు గురించి రాష్ట్ర విషయం చేస్తున్నాను సరే అమ్మ ఓకమ్ అసలు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా ఇందుకే జరుగుతున్నది పెళ్ళి అయితే గిరాక్ తగ్గిపోతుంది అది బాగా తెలుసు కాబట్టి సుధీర్ అర్థం మంచిగా ఉన్నాడు

అండ్ అభి థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ థ్యాంక్స్ అ మచ్ చాలా మంది అడుగుతున్నారు బేసికల్లీ అదే రాకేష్ దీనికి రాలేదేంటి ఇంకా ఎప్పుడు అంటే చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా రాలేదేంటి రాలేదేంటి అన్నారు మేమందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి సీన్ ఒక చూసాం హరీష్ రావు గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ సో యూ కేమ్ ఆల్ ద వే టు సపోర్ట్ అవర్ ఫ్యామిలీ జబర్దస్త్ ఫ్యామిలీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో అందరు అడుగుతుంటారు బేసుకెళ్లి రాకేష్ ఇన్ని ఈవెంట్లు జరుగుతున్నాయి కదా రాలేదేంటి ఏంటంటే నాకు ఫోన్ చేసాను మాట అన్న ఇంకా రాలేదేంటి అని చెప్పని చాలా మంది అడుగుతున్నారు అంటే జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొన్ని కొన్ని సార్లు రావడం లేట్ వచ్చేమో కానీ రావడం మాత్రం పక్క సో థ్యాంక్ యూ ఓకే మా సుధీర్ యాంకరే కాబట్టి సుధీర్ స్టైల్ ఉంటాడు టీజర్ చెప్పేసి ఇల్లా అనుకో సీన్ సీన్ చెప్పేస్తాడు సీన్ అంటే రోజా మళ్ళీ తిరుపతి కొండ